ఏంటి అందరూ ఏదో పెద్ద జాతకం తప్పు చెప్పాను తప్పు చెప్పాను అంటే ఒక మర్డర్ చేస్తాడు, లాస్ట్లో ఒక మర్డర్ చేశాడు, అది నేనే అయ్యాను. సో నా జాతకం తప్పు కాదండి, నేను చెప్పింది కరెక్టే.
ఓ, మీ జాతకమే చెప్పారు అక్కడ మీరు.
అవును, ఈ జాతకం చెప్పాను. Thank you so much. ఇంకొక ఫస్ట్ మోహన్ కృష్ణ గారి గురించి చెప్పాలంటే, రచయితగా సినిమా దర్శకుడిగా ఆయన మీ అందరికీ తెలుసు. కాకపోతే ఆయన పర్సనాలిటీలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, నేను నోటీస్ చేస్తే నాకు సినిమాలో అయిన ఫ్రెండ్షిప్స్ అన్నీ ఆయన సినిమాలో పనిచేస్తున్నప్పుడు ఎక్కువయ్యాయి <laughs> నిజంగా. ఎందుకంటే ఆయన సెట్లో ఎవ్రీ పని సో జోవియల్, అంటే ఆయన ఎనర్జీయే మొత్తం సెట్ అంతా కూడా ఉంటుంది. Sir, thank you so much for being such a wonderful person. And నాకు మీరు కామెడీ సినిమాలు ఇంకా ఎక్కువ చేస్తూ ఉండాలని <laughs> కోరికగా ఉంది సార్. ఎందుకంటే ఇందాక ప్రివ్యూ క్లిప్స్ చూస్తుంటే అందరూ పళ్ళు ఒక్కొక్కడి నోట్లో 32 ఉన్నాయని ఖచ్చితంగా నిర్ధారించుకునే సినిమా మీ సినిమా. రూపా ఎస్ 32 ఉన్నాయి.